ఓం శాంతి. ఈరోజు మురళి 13/8/2025. మధురమైన పిల్లలారా, ఇతడు అకాలమూర్తి అయిన బాబాకు చైతన్య సింహాసనం. బ్రహ్మబాబా చైతన్యమైన సింహాసనం అకాలమూర్తి అయిన శివబాబాకు. ఎప్పుడైతే బాబా శివబాబా బ్రహ్మతనువులేకొస్తారో అప్పుడే బ్రాహ్మణులైన మిమ్మల్ని రచిస్తారు. బాబా బ్రహ్మలేకొచ్చినప్పుడే కదా మనుష్య సృష్టిని రచిస్తారు. అందుకే చెప్తారు కదా, బ్రహ్మకు సంకల్పం వచ్చింది, సృష్టిని రచించినారు, బ్రహ్మ మానస పుత్రికలు అని చెప్పడం జరుగుతుంది. అందుకయ్యే బాబా అంటున్నారు, బ్రాహ్మణులను బాబా వచ్చి రచిస్తారు. ప్రశ్న: తెలివైన పిల్లలు ఏ రహస్యాన్ని అర్థం చేసుకొని ఇతరులకు దానిని సరిగ్గా అర్థం చేయించగలుగుతారు? బ్రహ్మ ఎవరు? అతడు బ్రహ్మ నుండి విష్ణువుగా ఎలా అవుతాడు? ప్రజాపిత బ్రహ్మ ఇక్కడే ఉన్నారు, అతడు దేవత కాదు. బ్రహ్మయే బ్రాహ్మణుల ద్వారా జ్ఞానయజ్ఞాన్ని రచించారు. ఈ రహస్యాలన్నింటినీ తెలివైన పిల్లలే అర్థం చేసుకొని ఇతరులకు అర్థం చేయించగలుగుతారు. గుర్రపు సవారీ మరియు కాల్బలం వారు ఇందులో తికమక పడతారు. తికమక పడే పనేముంది? మన నాయన పరిచయాన్ని మనం ఇతరులకు ఇవ్వడమే కదా. అదే బాబా అంటున్నారు. సో బ్రహ్మ విష్ణువుగా ఎలా అవుతారు? విష్ణువు బ్రహ్మగా ఎలా అవుతారు? బ్రహ్మ యొక్క సింహాసనం శివబాబాకి ఎలా ఉంది? అకాల తఖ్త సింహాసనం. ఈ అన్ని విషయాలు మనము తెలియచేయాలి. అప్పుడే వాళ్లకు బ్రహ్మ బాబా గురించి తెలుస్తుంది. శివబాబా బ్రహ్మ ద్వారా ఈ యొక్క యజ్ఞాన్ని రచించినారు, జ్ఞాన యజ్ఞాన్ని, అవినాశి రుద్రజ్ఞాన యజ్ఞాన్ని. ఇందులో బ్రాహ్మణులు యజ్ఞాన్ని రచించాలంటే బ్రాహ్మణుల ద్వారానే చేస్తారు కదా. సో మనమైన బ్రాహ్మణులు ఈ యజ్ఞాన్ని సంభాళన చేస్తున్నాం బాబా జత జతలో. అందుకయ్యే బాబా అంటారు, ఎన్ని విషయాలు ఏ విధంగా ఆ యజ్ఞంలో స్థూలమైన భౌతికమైనటువంటి పదార్థాలను స్వహా చేస్తే, ఈ యజ్ఞంలో మొత్తం ప్రపంచమంతా ఆహుతి కావాల్సి ఉంది. ఈ విషయాలన్నింటినీ కాల్బలం వాళ్ళు, గుర్రపు సవారీ వాళ్ళు అంటే తక్కువ తెలుసుకున్న వాళ్ళు ఇతరులకు తెలియచేయలేరు. పాట: ఓం నమ శివాయ. ఓం అనగా నేను ఆత్మను, నమః అనగా నమస్కరిస్తున్నాను, శివాయ అనగా శివునికి. ఓం శాంతి, ఓం శాంతి బాబా. భక్తి మార్గంలో ఒక్కరినే మహిమ చేస్తారు, మహిమను గాయనం చేస్తారు కదా. కానీ తనను గురించి ఎవరికీ తెలియదు, భగవంతుని గురించి వారి యథార్థ పరిచయం గురించి కూడా తెలియదు. యథార్థ మహిమ గురించి వారికి తెలిసినట్లయితే వారు తప్పకుండా వర్ణిస్తారు. ఉన్నతోన్నతుడైన వారు ఒక్క భగవంతుడే. వారి చిత్రమే ముఖ్యమైనది. బ్రహ్మకు సంతానం కూడా ఉంటుంది కదా. మీరందరూ బ్రాహ్మణులు.
బ్రహ్మను కూడా బ్రాహ్మణులే తెలుసుకోగలరు, ఇంకెవ్వరూ తెలుసుకోలేరు. కావుననే తికమక పడతారు. ఇతడు బ్రహ్మ ఎలా అవుతారు అని అంటారు. దాదా లేఖరాజు కదా, బ్రహ్మ ఎలా అవుతారు? రకరకాలుగా అనేక మంది అనేక రకాలుగా చెప్తారు కదా, అది బాబా అంటున్నారు. బాబా అంటున్నారు, ప్రపంచంలో వాళ్ళు బ్రహ్మ గురించి తెలియక తికమక పడుతున్నారు అని. సో బాబా అంటున్నారు, అవ్యక్తవతనవాసి అయినారు బ్రహ్మ బాబా. అయితే బ్రహ్మ బాబాని ఎవరూ తెలుసుకోలేదు కాబట్టి తికమక పడతారు. ఇప్పుడు ప్రజాపిత బ్రహ్మ సూక్ష్మవతంలో ఉండే అవకాశం లేదు. ప్రజాపిత అంటే స్థూల ప్రపంచంలోనే, అక్కడ రచన ఉండదు. ఈ విషయంలో వారు మీతో ఎంతగానో వాద ప్రతివాదాలు చేస్తారు, వాదిస్తారు. బ్రహ్మ మరియు బ్రాహ్మణులైతే ఉన్నారు కదా. ఏ విధంగా క్రీస్తు నుండి క్రిస్టియన్లన్న పదం వెలువడిందో, బుద్ధుని నుంచి బౌద్ధ మతం అనేది వెలువడిందో, ఇబ్రహీం నుండి ఇస్లాంలు అనే పదం వెలువడిందో, ప్రజాపిత బ్రహ్మ ద్వారా వెలువడిన బ్రాహ్మణులన్న పదము చాలా ప్రసిద్ధమైనది. బ్రాహ్మణులు అనే పదం చాలా ప్రసిద్ధం కదా. పుట్టినప్పటి నుంచి జాతకం చూస్తారు, ఏ క్షణాల్లో ఏ గడియల్లో పుట్టినారని. చనిపోయినప్పుడు కూడా ఏ గడియల్లో చనిపోయినారు అని బ్రాహ్మణులనే చూడమంటారు. సో బ్రాహ్మణులు నామకరణం చేయాలన్నా, గృహప్రవేశం చేయాలన్నా, ఏ పని చేసుకోవాలన్నా మంచి దినాల కోసం బ్రాహ్మణులనే అడుగుతారు కదా. అందుకే బాబా అంటున్నారు బ్రాహ్మణులు చాలా ప్రసిద్ధం. బ్రాహ్మణులుగా పిలుచుకుంటారో వారిని మీరు అసలు ఈ బ్రహ్మ ఎక్కడి నుండి వచ్చారు, ఇతడు ఎవరి రచన అని ప్రశ్నించండి. బ్రహ్మను ఎవరు రచించారు, ఎప్పుడు రచించారు అని ప్రశ్నిస్తే ఎవ్వరూ చెప్పలేరు. ఈ విషయాలు ఎవరికీ తెలియవు. శివబాబా వీరి రథంలోకి ప్రవేశిస్తారని పిల్లలైన మీకు మాత్రమే తెలుసు. ఈ ఆత్మ ఒకప్పుడు యువరాజైన కృష్ణునిగా అయిన ఆత్మ. అతడే మళ్ళీ 84 జన్మల తర్వాత ఈ విధంగా అయ్యారు. సో కృష్ణునిగా అయిన ఆత్మనే మళ్ళీ ఈ విధంగా అయినారు. ఇది ఎవరికీ తెలియదు. కృష్ణుడు మళ్ళా జన్మరణ చక్రాలేకి వస్తారనేది తెలియదు. 84 జన్మల అంతిమంలో ఇతడు ఒక సాధారణ రథంగా ఉన్నారు కదా. బాబా అదే అంటున్నారు. జన్మపత్రిలో ఉన్న పేరు ఇతడికి వేరుగా ఉంది. ఎందుకంటే దాదా లేఖరాజు, ఎందుకంటే ఇతడు కూడా ఒక మనిషి. మళ్ళీ బాబా ఇతడిలోకి ప్రవేశించిన కారణంగా ఇతడికి బ్రహ్మ అని పేరు పెట్టడం జరిగింది. ఈ విషయం కూడా పిల్లలకు తెలుసు. ఈ బ్రహ్మయే విష్ణువు యొక్క రూపం. ఇతడు నారాయణుడుగా అవుతాడు కదా. 84 జన్మల అంతిమంలో ఇతడు ఒక సాధారణ రథంగా ఉన్నారు. ఈ శరీరంలన్నీ ఆత్మల రథాలు. ఇది అకాలమూర్తి యొక్క నడుస్తూ తిరుగుతూ ఉన్న రథం.
సిక్కులు దీనికి గుర్తుగా ఆ సింహాసనాన్ని చూపించారు, తయారు చేశారు. దాన్ని వారు అకాల్ తఖ్త్ అవినాశి సింహాసనం అని అంటారు. ఈ ఆసనాలన్నీ ఆత్మల అవినాశి సింహాసనాలే, భృకుటి స్థానాలు. ఆత్మలన్నీ అకాలమూర్తులే, అవినాశి అయినాయి. ఉన్నతోన్నతుడైన భగవంతునికి ఈ రథమైతే కావాలి కదా. ఈ రథంలోకి ప్రవేశించి అందులో కూర్చొని జ్ఞానమిస్తారు. వారినే జ్ఞానసాగరుడు అని అంటారు. రచయిత మరియు రచనల ఆది మధ్యాంత జ్ఞానాన్ని బాబా ఇస్తారు. జ్ఞాన సాగరుడు అనగా అతడు అంతర్యామి, అన్నీ తెలిసిన వారు అని కాదు. సర్వవ్యాపి అర్థం వేరు, అన్నీ తెలిసిన వారు అన్న పదానికి అర్థం వేరు. మనుషులు అన్నింటినీ కలిపేసి వారికి ఏది తోచితే అది చెప్తూ ఉంటారు. బ్రాహ్మణులైన మనందరం బ్రహ్మ సంతానమని ఇప్పుడు పిల్లలైన మీకు తెలుసు. మన కులం అన్నింటికన్నా ఉన్నతమైన కులం. వారు దేవతలను ఉన్నతులుగా చూపిస్తారు. ఎందుకంటే సత్యుగ ఆదిలో దేవతలు ఇక్కడ ఉండి వెళ్ళారు. బ్రాహ్మణులు ప్రజాపిత బ్రహ్మ సంతానం. పిల్లలైన మీకు తప్ప ఇంకెవ్వరికీ ఈ విషయాల గురించి తెలియదు. మరి వారందరికీ ఎలా తెలుస్తుంది? వారు బ్రహ్మను సూక్ష్మవతనవాసిగా చూపిస్తారు. ఆ దైహికమైన పూజారీలు వేరు, వారు పూజలు చేస్తారు, శ్రాద్ధ భోజనం తింటారు. మీరు అలాంటివి తినరు. బ్రహ్మ రహస్యాన్ని మీరు ఇప్పుడు బాగా అర్థం చేయించాల్సి ఉంటుంది. మిగిలిన విషయాలన్నీ వదిలి పతితుల నుండి పావనంగా తయారు చేసే ఆ తండ్రిని స్మృతి చేయండి అని బాబా చెప్తున్నారు. అన్ని విషయాలు వృధా. మొట్టమొదట భగవంతుని గురించి తెలుసుకుంటే ఇంక అన్నీ తెలుసుకున్నట్లే. అప్పుడు వారు ఈ విషయాలను కూడా అర్థం చేసుకుంటారు. చిన్న విషయంలో సంశయం వచ్చినట్లయితే తండ్రినే వదిలేస్తారు. బాబా మరియు వారసత్వం ఈ రెండే మొట్టమొదటి ముఖ్యమైన విషయాలు. నన్నొక్కడే స్మృతి చెయ్యండి అని బాబా అంటారు. నేను తప్పకుండా ఎవరో ఒకరిలేకి వస్తాను కదా, అతడి పేరు కూడా ఉండాలి కదా. నేను వచ్చి అతన్ని రచిస్తాను. బ్రహ్మను గురించి అర్థం చేయించేందుకు మీకు చాలా తెలివి ఉండాలి. సైనికులు, గుర్రపు సవారీ వారు అలజడి చెందుతారు. తమ స్థితి అనుసారంగా అర్థం చేయిస్తారు కదా. ప్రజాపిత బ్రహ్మ ఇక్కడ ఉన్నారు. బ్రాహ్మణుల ద్వారా జ్ఞాన యజ్ఞాన్ని రచిస్తే మరి తప్పకుండా బ్రాహ్మణులే కావాలి. యజ్ఞాన్ని సంభాళన చేసేవాళ్ళు కూడా బ్రాహ్మణులే కదా. సాధు సన్యాసులు, పెద్ద పెద్ద కోటీశ్వర్లు యజ్ఞాలను రచిస్తారు. కానీ బ్రాహ్మణులే వాటిని కాపాడతారు. బ్రాహ్మణులే యజ్ఞాలను షురు చేస్తారు. వాళ్ళు తయారు చేసేది, దాంట్లో మంత్రోచ్చారణ చేసేది అన్నీ బ్రాహ్మణులే. వీళ్ళు కేవలం భౌతికంగా వాళ్లకు సహాయం చేస్తారు. అందుకే బాబా అంటారు బ్రాహ్మణులు అతి అవసరం యజ్ఞానికి. బ్రాహ్మణుల ద్వారా జ్ఞాన యజ్ఞాన్ని రచిస్తే మరి తప్పకుండా ఇక్కడ బ్రాహ్మణులే కావాలి కదా.
బ్రాహ్మణులు జన్మించేందుకు ప్రజాపిత బ్రహ్మ కూడా ఇక్కడే కావాలి. ఇక్కడే అంటే సాకారంలోనే, ఈ సాకార సృష్టిలోనే కావాలి, మనుష్య సృష్టిలో. మేము బ్రహ్మ సంతానమని ఆ బ్రాహ్మణులు కూడా అంటారు. పరంపరగా మా కులం కొనసాగుతూ వచ్చింది అని వారు భావిస్తారు. కానీ బ్రహ్మ ఎప్పుడున్నారో వారికి తెలియదు. ఇప్పుడు మీరు బ్రాహ్మణులుగా ఉన్నారు. ఎవరైతే బ్రహ్మ సంతానమో వారే బ్రాహ్మణులు. తండ్రి కర్తవ్యం గురించి కూడా వారికి తెలీదు. భారతదేశంలో మొట్టమొదట బ్రాహ్మణులే ఉంటారు. బ్రాహ్మణులది ఉన్నతోన్నతమైన కులం. మా కులం తప్పకుండా బ్రహ్మ నుండే వెలువడింది అని అంటారు. కానీ ఎప్పుడు ఎలా వెలువడింది ఎవ్వరికీ తెలియదు. ప్రజాపిత బ్రహ్మనే బ్రాహ్మణులను రచిస్తారని భావిస్తారు. ఆ బ్రాహ్మణులే మళ్ళీ దేవతలుగా అవుతారు. బాబా వచ్చి బ్రాహ్మణులనే చదివిస్తారు. బ్రాహ్మణుల వంశము కూడా ఉండదు. వాళ్ళకు వంశం ఎక్కడుంటుంది? కులం అది. వంశం అంటే వంశ పారంపర్యం. బ్రాహ్మణుల కులం అది తప్పకుండా బ్రహ్మ నుండే వెలువడుతుంది. కానీ ఎప్పుడు ఎలా వెలువడుతుంది అనేది తెలీదు. బ్రాహ్మణులనే బాబా వచ్చి చదివిస్తున్నారు. బ్రాహ్మణుల వంశము కూడా ఉండదు, బ్రాహ్మణుల కులము మాత్రమే ఉంటుంది. ఎప్పుడైతే రాజులుగా రాణులుగా అవుతారో అప్పుడే వంశం అవుతుంది. వంశం అని అంటారు, డినాయిస్టీ. ఏ విధంగా సూర్యవంశము చంద్రవంశము ఉంటుందో బ్రాహ్మణులైన మీరు ఈ సమయంలో రాజులుగా అవ్వరు, స్వయం పైన రాజులుగా కావాలి. కౌరవులు పాండవులు రాజ్యం జరిగింది అంటారు. అదంతా బాబా అంటున్నారు. రకరకాలుగా ప్రపంచంలో అనేక విషయాలు రాస్తున్నారు కదా. ఇరువురికి రాజ్యం లేదు అని చెప్తారు. అంతగా కురుక్షేత్రం చేసి మళ్ళీ రాజ్యం చేయలేదని చెప్తారు. ఇప్పుడు ప్రజలపైన ప్రజల యొక్క రాజ్యం కొనసాగుతోంది. దానిని రాజధాని అనడానికి వీల్లేదు. వారికి అసలు కిరీటమే లేదు. మొట్టమొదట రెండు కిరీటాలు కలిగిన వాళ్ళుగా ఉండేవారు. పవిత్రతా కిరీటం, బాధ్యతా కిరీటం. ఆ తర్వాత ఒక కిరీటదారులుగా అయ్యారు. ఇక ఈ సమయంలో ఏ కిరీటము లేని వాళ్ళుగా అయిపోయారు. వెంట్రుకలు కూడా లేవు లాస్ట్కి. అందరికీ బోల్డ్ హెడ్ అయిపోయింది. తో బాబా అంటారు, ఈ విషయాన్ని కూడా బాగా నిరూపించి తెలియచేయాలి. ఎవరైతే బాగా ధారణ చేస్తారో వారే వీటిని బాగా అర్థం చేయించగలుగుతారు. బ్రహ్మను గురించి ఎక్కువగా అర్థం చేయించాల్సి ఉంటుంది. విష్ణువు గురించి కూడా ఎవరికీ తెలియదు. ఈ విషయాన్ని కూడా అర్థం చేయించాల్సి ఉంటుంది. వైకుంఠాన్ని విష్ణుపురి అని అంటారు. అనగా లక్ష్మీనారాయణల రాజ్యం అక్కడ ఉంటుంది వైకుంఠంలో. కృష్ణుడు యువరాజు అయినట్లయితే మా తండ్రి ఒక రాజు అని అంటారు కదా. కృష్ణుడి తండ్రి రాజు అవ్వడానికి వీల్లేదని నియమం ఏదీ లేదు.
కృష్ణుని తండ్రి రాజుగా కావడానికి వీల్లేదు, వీల్లేదు అనే నియమం ఏదీ లేదు. కృష్ణుణ్ణి యువరాజు అన్నట్లయితే మరి తప్పకుండా అతడు ఎవరో ఒక రాజు వద్ద జన్మ తీసుకునే ఉంటారు కదా. యువరాజు అన్నారంటే రాజు వద్ద జన్మ తీసుకుంటేనే యువరాజు అనే పేరు వస్తుంది కదా. బాబా ఎన్ని విషయాలు చూడండి క్లియర్గా చెప్తారు. కానీ కృష్ణునికున్నంత మహిమ వాళ్ళ అమ్మా నాన్నకు లేదు. సో బాబా అదే అంటున్నారు, కృష్ణుని ఆత్మ యొక్క చదువు తన తండ్రి కన్నా ఉన్నతంగా ఉంది, కావుననే అతడికంత పేరు వచ్చింది. కృష్ణుడి తండ్రి ఎవరో ఎవరికీ తెలీదు, మున్ముందు ఇది కూడా తెలుస్తుంది. అందరూ ఇక్కడే తయారవ్వాలి కదా. రాధకు కూడా తల్లిదండ్రులు ఉంటారు కదా, వారికన్నా రాధకి ఎక్కువ పేరు ఉంటుంది. ఎందుకంటే తల్లిదండ్రులు తక్కువగా చదువుకున్నారు. ఇక్కడ బాబా దగ్గర చదువు రాధ కంటే రాధ తల్లిదండ్రులు తక్కువ, కృష్ణుని కంటే కృష్ణుని తల్లిదండ్రులు తక్కువ, తక్కువ చదువుకున్నారు. కానీ రాధాకృష్ణులకి జన్మనిచ్చే యోగ్యత అయితే వాళ్ళలో ఉంటుంది. అందుకయ్యే వాళ్ళ యొక్క మహిమ అంత ఉండదు, రాధాకృష్ణుల మహిమ అంత గొప్పగా ఉంటుంది. ఎంత బాగా చూడండి, ఎన్ని రహస్యాలు బాబా చెప్తారు. ఎందుకంటే తల్లిదండ్రులు తక్కువగా చదువుకున్నారు. రాధ తల్లిదండ్రులు కూడా ఆ విధంగానే. రాధ పేరు చాలా ఉన్నతంగా ఉంటుంది. పిల్లలు అర్థం చేయించేందుకు ఈ విస్తారమైన విషయాలు. మొత్తం ఆధారం అంతా చదువుపైనే ఉంది. బ్రహ్మ గురించి కూడా అర్థం చేయించేందుకు తెలివి కావాలి. ఆ కృష్ణుడి ఆత్మనే మళ్ళీ 84 జన్మలు అనుభవిస్తుంది. అలాగే మీరు కూడా 84 జన్మలను పొందుతారు. అందరూ ఒకేసారి కలిసి రారు. ఎవరైతే చదువులో ముందుగా ఉంటారో వారు అక్కడ కూడా మొట్టమొదట్లో వస్తారు. నంబర్ వారైతే వస్తారు కదా. ఇవి చాలా సూక్ష్మమైన విషయాలు. తక్కువ బుద్ధి కలవారు వీటిని ధారణ చేయలేరు. నంబర్ వారుగా వెళ్తారు. మీరు నంబర్ వారుగా బదిలీ అవుతారు. ఎంత పెద్ద క్యూ ఉంది, ఇదంతా అంతిమంలో వెళ్ళిపోతుంది క్యూ అంతా. నంబర్ వారుగా ఉన్నాం, ఎంత పెద్ద క్యూ. బాబా మెల్లమ్మప్పుడు చూడాలి ఎంత క్యూ ఉంటుందని. మీరు నంబర్ వారుగా బదిలీ అవుతారు. నంబర్ వారుగా తమ తమ స్థానాల్లోకి వెళ్ళి నివాసం చేస్తారు పరంధామంలో. అందరి స్థానాలు, అందరి సెక్షన్లు వేరు వేరే, ధర్మాత్మల సెక్షన్లు వేరే, మనది వేరే తయారు చేయబడి ఉన్నాయి. ఇది చాలా అద్భుతమైన ఆట. కానీ దీనిని ఎవ్వరూ అర్థం చేసుకోరు. దీనిని ఒక ముళ్ళ అడవి అంటారు. ఇక్కడ అందరూ ఒకరికొకరు దుఃఖం ఇచ్చుకుంటూ ఉంటారు. అక్కడ ప్రకృతి సిద్ధమైన సుఖం ఉంటుంది. ఇక్కడ ఉండేది కృత్రిమమైన సుఖం.
సత్యమైన సుఖాన్ని ఇచ్చేవారు ఒక్క బాబానే. ఇక్కడి సుఖము కాకి ఎంగిలితో సమానమైన సుఖం. దినప్రతిదినము తమో ప్రధానంగా అవుతూ ఉంటారు. ఇక్కడ ఎన్ని దుఃఖాలున్నాయి బాబా. మాయ తుఫాన్లు చాలా ఎక్కువగా వస్తున్నాయి బాబా. మాయ తికమక పరుస్తోంది, దుఃఖం యొక్క అనుభూతి ఎక్కువగా కలుగుతోంది అని పిల్లలు అంటారు. సుఖదాత అయిన బాబాకు పిల్లలుగా అయ్యాక కూడా దుఃఖం అనుభూతి కలిగినట్లయితే పిల్లలు, ఇది మీరు చేసుకున్న చాలా పెద్ద కర్మభోగము అని బాబా అంటారు. ఇక్కడ కూడా ఒక రహస్యం. బాబా లభించిన తర్వాత అసలు దుఃఖము ఏమాత్రము కలగకూడదు. పాత కర్మభోగాలు ఏవైతే ఉన్నాయో వాటిని యోగ బలం ద్వారా సమాప్తం చేసుకోవాలి. యోగ బలం లేనట్లయితే శిక్షలు అనుభవించి వాటిని సమాప్తం చేసుకోవాల్సి ఉంటుంది. శిక్షలు పొంది ఆ తర్వాత పదవిని పొందడం అంత మంచిది కాదు, అంత మంచి పదవి లభించదు. బాగా పురుషార్థం చేయాలి, లేకపోతే చివరిలో ధర్మాసనం ముందు కూర్చుంటుంది, అంటే ట్రిబ్యునల్, యమధర్మరాజు ముందు. ప్రజలైతే చాలామంది ఉన్నారు, అవుతారు కూడా. వీరు డ్రామానుసారంగా గర్భజైల్లో ఎన్నో శిక్షలు పొందుతారు, ప్రజా పదవిని పొందుతారు. ఆత్మలు ఎంతగానో భ్రమిస్తూ ఉంటాయి. ఎవరి శరీరంలో అయినా అశుద్ధాత్మ ప్రవేశిస్తే వారు ఎంతగానో బాధపడతారు కదా. కొన్ని ఆత్మలు చాలా నష్టపరుస్తాయి. కొత్త ప్రపంచంలో ఈ విషయాలే ఏవి ఉండవు. ఇప్పుడు కొత్త ప్రపంచంలోకి వెళ్లేందుకు మీరు పురుషార్థం చేస్తున్నారు. అక్కడికి వెళ్ళి కొత్త కొత్త భవనాలను తయారు చేయాల్సి ఉంటుంది. మీరెళ్ళి కృష్ణుని వలె రాజుల వద్ద జన్మ తీసుకుంటారు. కానీ ఈ మెహల్స్ మొదలైనవన్నీ మొట్టమొదట్లోనే ఉండవు. వాటన్నింటినీ తయారు చేయాల్సి ఉంటుంది. వాటిని ఎవరు రచించారు? ఎవరి వద్దైతే జన్మిస్తారో వారు రచిస్తారు. రాజుల వద్ద జన్మ తీసుకుంటారని గాయనం కూడా చేస్తారు. ఏమేమి జరుగుతాయో మున్ముందు చూడాల్సి ఉంటుంది. బాబా వాటన్నింటి గురించి ఇప్పుడే చెప్పరు. అలా చెప్పినట్లయితే కృత్రిమమైన నాటకం అయిపోతుంది కదా. కావున డ్రామాలో తెలియచేసే పాత్రనే లేదు. నేను కూడా ఒక పాత్రధారినే అని బాబా చెప్తున్నారు. ముందు జరగనున్న విషయాలు నాకు ముందుగానే తెలిసినట్లయితే మీకు ఎన్నో తెలియచేసేవాడిని. బాబా అంతర్యామైనట్లయితే అన్నీ ముందే తెలుసుకునేవారు. ఎంత బాగా చెప్తారు చూడండి బాబా. అర్థమవుతుందే బాబా చెప్పేది? సృష్టి ఆది మధ్య అంత జ్ఞానం అయితే బాబా దగ్గర ఉంది. జ్ఞాన సాగర్లు బాబా. నాకు భవిష్యత్తులో ఏం జరుగుతుందనేది తెలీదు, తెలిస్తే మీకు చెప్తా కదా అంటున్నారు బాబా.
బాబాకు తెలీదా? అన్నీ ముందే తెలియచేసేవారు. డ్రామాలో ఏదైతే జరుగుతుందో దాన్ని సాక్షిగా చూస్తూ ఉండండి, దాంతోపాటు స్మృతియాత్రలో నిమగ్నమై ఉండండి అని బాబా చెప్తారు. ఈ విషయంలోనే ఫెయిల్ అవుతూ ఉంటారు, సాక్షిగా చూడడంలో, స్మృతియాత్రలో నిమగ్నం కావడంలో. జ్ఞానం ఎప్పుడూ ఎక్కువ తక్కువ కాదు. స్మృతియాత్రయే కాసేపు తక్కువగా కాసేపు ఎక్కువగా అవుతుంది. జ్ఞానం ఏదైతే లభించిందో అది మీ వద్ద ఎటు తిరిగి ఉంది. స్మృతి యాత్రలోనే కాసేపు ఉత్సాహం ఉంటుంది, కాసేపు తేలికగా అయిపోతారు. యాత్రలోనే పైకి కిందికి అవుతూ ఉంటారు. జ్ఞానంలో మీరు మెట్లనెక్కరు. జ్ఞానం అనేది యాత్ర అని అనరు, స్మృతినే యాత్ర అంటారు. స్మృతిలో ఉండడం ద్వారా జ్ఞానాన్ని యాత్ర అనరు, స్మృతిని యాత్ర అంటారు. ఇది కూడా ఆలోచన చేయాల్సిన విషయమే. స్మృతిలో ఉండడం ద్వారా మీరు సురక్షితంగా ఉంటారు. దేహాభిమానంలోకి రావడం వల్ల ఎంతో మోసపోతారు, వికర్మలు చేసేస్తారు. కామం మహాశత్రువైంది, అందులోనే ఫెయిల్ అవుతూ ఉంటారు. క్రోధాన్ని గురించి బాబా అంత ఎక్కువగా చెప్పరు. జ్ఞానము ద్వారా ఒక్క క్షణంలో జీవన్ముక్తి లభిస్తుందనే గాయనం కూడా ఉంది. అలాగే మొత్తం సముద్రమంతటిని ఇంకుగా మార్చినా అది పూర్తి కాదని తెలుసు. కేవలం ఒక్క తండ్రిని మాత్రమే స్మృతి చెయ్యండి. స్మృతి అని దేన్నంటారో ఇతరులకెవ్వరికీ తెలియదు. కలియుగం నుండి మమ్మల్ని సత్యుగంలోకి తీసుకెళ్ళండి అంటారు. పాత ప్రపంచంలో దుఃఖం ఉంటుంది. వర్షాలు పడినప్పుడు ఎన్ని ఇల్లు కూలిపోతాయి, ఎన్ని ఇండ్లు మునిగిపోతాయి, మీరే చూస్తారు. అన్నీ జరుగుతున్నాయి కదా, చూస్తున్నాం కదా. ఈ వర్షాలు మొదలైనవి ప్రకృతి వైపరీత్యాలు కూడా జరిగి తీరుతాయి. ఇవన్నీ అకస్మాత్తుగా జరుగుతాయి. అందరూ కుంభకర్ణ నిద్రలో నిద్రపోతున్నారు. వినాశ సమయంలో మేల్కొంటారు. కానీ అప్పుడేం చేయగలుగుతారు? ఇప్పుడు మేల్కుంటే అంతో ఇంతో చేసుకోవచ్చు, కానీ వినాశ సమయంలో మేల్కుంటే ఏం చేస్తారు? పరీక్ష రాసే పోయేటప్పుడు మేల్కుంటే ఏమొస్తుంది? చనిపోతారు. భూమి కూడా చాలా తీవ్రంగా కంపిస్తుంది. భూకంపాలు చాలా బాగా వస్తాయి, చాలా తీవ్రంగా వస్తాయి. తుఫాన్లు, వర్షాలు మొదలైనవన్నీ వస్తాయి. బాంబులు కూడా వేస్తారు. కానీ ఇక్కడ సివిల్ వార్ కూడా జరుగుతుంది. రక్తపాత నదులు ప్రవహిస్తాయని అంటారు. ఇక్కడ ఎన్నో మారణ హోమాలు జరుగుతూ ఉంటాయి. ఒకరిపైన ఒకరు కేసులు పెడుతూ ఉంటారు, లెక్కలేనన్ని కేసులు, ఒకటి కాదు. అలా తప్పకుండా యుద్ధాలు చేస్తూ ఉంటారు. అందరూ అనాథలైపోయారు. మీరు దాత పిల్లలు, మీరు ఏ యుద్ధము చెయ్యకూడదు. బ్రాహ్మణులుగా అవ్వడం వలన మీరు నాథునికి పిల్లలుగా అయ్యారు. బ్రాహ్మణులుగా అయితేనే భగవంతునికి పిల్లలుగా అవుతాం.
భగవంతునికి పిల్లలుగా అయినాకనే బ్రాహ్మణులుగా అవుతాం, బ్రహ్మముఖ వంశావళి బ్రాహ్మణులుగా. నాథుడు అని తండ్రిని లేదా భర్తని అంటారు. శివబాబా పతులకు పతి వంటి వారు. నిశ్చితార్థమయ్యాక నేను ఇటువంటి పతిని ఎప్పుడు కలుసుకుంటాను అని భావిస్తారు. శివబాబా మాకు మీతో నిశ్చితార్థం అయిపోయింది, మరి మేము మిమ్మల్ని ఎలా కలుసుకోవాలి అంటారు. కొందరు నిజం రాస్తారు, కొందరు చాలా దాచుతారు. బాబా మా వల్ల ఈ తప్పు జరిగింది క్షమించండి అని సత్యతతో రాయరు. ఎవరైనా వికారాలలో వెళ్ళినట్లయితే వారి బుద్ధి ద్వారా ధారణ జరగదు. మీరు ఇటువంటి కఠినమైన తప్పులు చేసినట్లయితే ముక్కలు ముక్కలుగా అయిపోతారని బాబా హెచ్చరిక ఇస్తున్నారు. నేను మిమ్మల్ని సుందరంగా తయారు చేసేందుకు వస్తే మీరు మళ్ళీ వికారాల్లోకి ఎలా వెళ్ళారు అని బాబా అడుగుతున్నారు. వారు స్వర్గంలోకి వెళ్ళినా పైసాకు విలువ చేసే పదవిని మాత్రమే పొందుతారు. ఇక్కడ వికారాల్లోకి వెళ్తే వాళ్ళు స్వర్గంలోకి వెళ్తారు. ఎందుకంటే బాబా బిడ్డ అయినారు కాబట్టి బాబా తప్పకుండా వాళ్ళకు కూడా పదవిని ఇస్తారు. కానీ తక్కువ పదవి లభిస్తుంది. ఉన్నత పదవిని పొందేందుకు బాబా అంటారు, రాజధాని స్థాపన జరుగుతోంది. కొందరు ఓడిపోయి జన్మ జన్మాంతరాలుగా పదభ్రష్టులుగా అయిపోతారు. తండ్రి ద్వారా మీరు ఉన్నతమైన పదవిని పొందేందుకు వచ్చారు. తండ్రి ఇంత ఉన్నతంగా తయారు చేస్తూ ఉంటే మరి పిల్లలైన మీరు ప్రజలుగా అయితే కారు కదా. తండ్రి సింహాసనంపై ఉండి పిల్లలు దాసదాసీలుగా అయితే అది ఎంత సిగ్గుచేటు. అంతిమంలో మీకు అన్ని సాక్షాత్కారమవుతాయి. ఆ తర్వాత ఎందుకు ఇలా చేశాను అని మీరు ఎంతగానో పశ్చాత్తాపపడతారు. సన్యాసులు కూడా బ్రహ్మచర్యంలో ఉంటారు. కావున వికారులందరూ వారి కాళ్లకు నమస్కరిస్తారు. పవిత్రతకే అంత గౌరవం ఉంటుంది. ఎవరి భాగ్యంలోనైనా లేకపోతే తండ్రి వచ్చి చదివించినా మళ్ళీ తప్పులు చేస్తూనే ఉంటారు. వారు అసలు స్మృతే చెయ్యరు, ఎన్నో వికర్మలు చేస్తూ ఉంటారు. పిల్లలైన మీపైన ఇప్పుడు బృహస్పతి దశ ఉంది. దీనికన్నా ఉన్నతమైన దశ ఇంకేదీ లేదు. పిల్లలైన మీపైన ఈ దశల చక్రం తిరుగుతూ ఉంటుంది. అచ్చా, मीठे मीठे सिकिलदे बच्चों प्रति मात पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों की रूहानी मात पिता बाप दादा को याद प्यार गुड मॉर्निंग और नमस्ते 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 बाबा नमस्ते। Thank you Baba, thank you very much Baba. So సారాంశం, ఈ డ్రామాలోని ప్రతి దృశ్యాన్ని సాక్షిగా చూడాలి. ఒక్క బాబా స్మృతిలో నిమగ్నమై ఉండాలి. స్మృతి యాత్రలో ఎప్పుడూ ఉత్సాహం తగ్గకూడదు. స్మృతి యాత్ర ఎలా చేయాలి? ఉత్సాహంగా చేయాలి. చదువులో రెండవ పాయింట్, చదువులో ఎప్పుడూ తప్పు చేయకూడదు. మీ భాగ్యాన్ని ఉన్నతంగా తయారు చేసుకునేందుకు తప్పకుండా పవిత్రంగా కావాలి. ఓడిపోయి జన్మ జన్మాంతరాల కోసం పదభ్రష్టులుగా అవ్వకూడదు. వరదానం, సత్యమైన సేవ ద్వారా అవినాశి అలౌకిక సంతోష సాగరంలో తేలియాడే భాగ్యవాన్ ఆత్మలుగా కండి. సత్యమైన సేవ ద్వారా అవినాశి అలౌకిక సంతోష సాగరంలో తేలియాడే భాగ్యవాన్ ఆత్మలుగా కండి. ఏ పిల్లలైతే సేవలలో బాప్దాదా మరియు నిమిత్తులైన పెద్దల స్నేహము యొక్క దీవెనలని ప్రాప్తి చేసుకుంటారో వారికి లోపల నుండి అలౌకికమైన ఆత్మికమైన సంతోషం అనుభవం అవుతుంది. వారు సేవల ద్వారా ఆంతరంగిక సంతోషమును, అనంతమైన ప్రాప్తి యొక్క అనుభవాన్ని పొందుతారు. సదా సంతోషం యొక్క సాగరంలో తేలియాడుతూ ఉంటారు. సత్యమైన సేవ, సర్వుల స్నేహము, సర్వుల ద్వారా అవినాశి గౌరవము మరియు సంతోషం యొక్క దీవెనలు ప్రాప్తిస్తాయి. అదృష్టము యొక్క శ్రేష్ఠ భాగ్యము అనుభవం చేస్తూ ఉంటుంది. ఎవరైతే సదా సంతోషంగా ఉంటారో వారే అదృష్టవంతులు. స్లోగన్: సదా హర్షితంగా లేదా ఆకర్షణ మూర్తులుగా అయ్యేందుకు సంతుష్టమణులుగా కండి. హర్షితంగానూ ఉండాలి, ఆకర్షణమూర్తులుగాను కావాలంటే మొట్టమొదట సంతుష్టంగా కావాలి. సంతుష్టంగా కావాలంటే పవిత్రత అవసరం. అవ్యక్త ప్రేరణ, బేహద్ వైరాగిగా కావాలి. బేహద్ వైరాగిగా కావాలంటే పవిత్రత అవసరం. సహయోగులుగా అవ్వాలంటే పరమాత్మ ప్రేమ యొక్క అనుభవజ్ఞులుగా అవ్వండి. కర్మలో, వాచాలో, సంబంధ సంపర్కాలలో, ప్రేమలో, స్మృతిలో, స్థితిలో లవలీనమై ఉండాలి. ఎవరు ఎంత లవ్లీగా ఉంటారో వారు అంతగానే లవ్లీనమై ఉండగలరు. ఇక్కడ ఒక రహస్యం చెప్పి, ఈ లవలీన స్థితిని మనుష్యులు లీనమైపోయే స్థితి అన్నారు. బాబా పైన ప్రేమ అన్నదాన్ని తీసేసి కేవలం లీనమైపోవడము అన్న మాటను పట్టుకున్నారు. వారు పిల్లలైన మీరు ఆ విధంగా అంటారు బయట వాళ్ళు. పిల్లలైన మీరు బాబా ప్రేమలో లవలీనమై ఉంటే ఇతరులని కూడా సహజంగానే మీ సమానంగా లేదా బాబా సమానంగా చేయగలుగుతారు. అచ్చా, ఓం శాంతి. Thank you Baba, thank you.